దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరొకసారి ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి, దేవుని మాటలు మీ ముందుకు తీసుకురావడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక భక్తుని యొక్క దినమందు మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఆ వ్యక్తి గురించి చదవని వారు, వినని వారు ఎవరు ఉండరేమో. అతడెవరో కాదు, ఇశ్రాయేలుకు మహారాజు దావీదు గారు. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు యొక్క తొలి దినాలు చూడగలిగితే చాలా భయంకరంగా గడిచాయి. తన సొంత మామ అయినటువంటి సౌలు గారి చేత తరంబడుచు అనేక దినాల్లో నిద్రలేని రాత్రులు గడిపాడైనా, ఆకలి దప్పులు, కొండల్లో లోయల్లో గుట్టల్లో తిరిగినటువంటి అనుభవాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు. ఒకానొక దినాన్న సమూయేలు ప్రవక్త వచ్చి ఇశ్రాయేలుకి నీవే రాజు కాబోతున్నావని చెప్పి అతన్ని అభిషేకించినప్పటికీ అతడు రాజు అవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఈ మధ్యకాలంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు అతనికి ఎదురయ్యాయి. అయినప్పటికీ అతడు దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉన్నాడు కాబట్టి దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఒకానొక దినము రానే వచ్చింది. అతడు ఇశ్రాయేలీలను పరిపాలించడానికి సింహాసనం మీద కూర్చున్నాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, 40 సంవత్సరాలు ఇశ్రాయేలీల్ని ఏకచక్రాధిపత్యం చేసినటువంటి మహారాజు దావీదు గారు. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే సౌలు మహారాజు తర్వాత దావీదు గారు సింహాసనం మీద కూర్చున్నాడో, దేశమును ఇశ్రాయేలు ప్రజలను ఏలనారంభించడానికి అతడు సింహాసనం మీద కూర్చున్నాడో, అతడు మొట్టమొదటిగా అడిగినటువంటి ప్రశ్న ఏమిటో తెలిసిన, అక్కడున్నటువంటి ప్రధానులను అధిపతులను అతడు పిలిపించి ఒక మాట అడుగుతున్నాడు. ఏమిటంటే, యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో మేలు చేయడానికి, ఉపకారం చేయడానికి ఎవరైనా మిగిలున్నారా? అతడు అడుగుతున్నటువంటి ప్రశ్న అక్కడ వారందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. నేను సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలుంటే వారికి మేలు చేస్తాను, ఉపకారం చేస్తాను, అది కూడా ఎవరిని బట్టి అంటే యోనాతానును బట్టి అని చెప్పి చాలా క్లియర్ కట్గా దావీదు గారు మాట్లాడడం మనం చూస్తాము. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఆలోచన చేయండి. సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలితే వారికి మేలు చేస్తాను అన్నాడు. ఇంతకీ సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలితే మేలు చేయడానికి సౌలు కుటుంబం ఏమైనా ఇతనికి మేలు చేసిందా? అసలు సౌలు ఏమైనా ఇతనికి మేలు చేశాడంటే, అతడు అసలు చెప్పాలంటే దావీదును చంపడానికి ప్రయత్నించింది, ఎన్నోసార్లు ఎన్నోసార్లు విఫలమయ్యింది కూడా ఎవరు అంటే సౌలు మహారాజే.
అలాంటి కుటుంబంలో ఎవరన్నా మిగిలుంటే వారికి నేను ఉపకారం చేస్తాను అంటున్నాడు అంటే ఎవరిని బట్టి అంటే యోనాతానును బట్టి. ఎందుకు చేస్తానంటున్నాడు? తన బామర్దన, లేదంటే సౌలు మహారాజు కొడుకు, ఒకానొక దినాన్ని అతడు యువరాజు కాబట్టి అతన్ని బట్టి నేను ఉపకారం చేస్తాను అని అంటున్నాడా? కానీ కాదు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. యోనాతానుకు దావీదుకు ఒక మంచి సంబంధం ఉంది. ఆ సంబంధం ఏంటో, ఆ బంధం ఏంటో నేను మీతో పంచుకుంటాను. దయతో శ్రద్ధతో ఆలకించండి. వారిద్దరి మధ్య ఉన్న ఆ బంధాన్ని బట్టే, ఆ యోనాతానును బట్టే దావీదు సౌలు కుటుంబంలో ఎవరైనా మిగులుంటే వారికి మేలు చేస్తానని అక్కడున్న వారితో ప్రకటించడం మనం చూడగలుగుతూ ఉన్న ప్రియమైన దేవుని బిడ్డారా. ఆలోచన చేయండి, యోనాతానును బట్టి అతడు సౌలు కుటుంబంలో ఎవరు మిగిలినా మేలు చేస్తాను అన్నాడంటే అసలు యోనాతాను ఎవరో, యోనాతాను వ్యక్తిత్వం ఏంటో, యోనాతాను జీవితం ఏంటో మనము అధ్యయనం చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, 2వ సమూయేలు గ్రంథములో 9వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాటే అది. ఏమిటా మాట అంటే, యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలుంటే వారికి నేను ఉపకారం చేస్తానని దావీదు అంటున్నాడు. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథములో 19వ అధ్యాయము 2వ వచనం చదువుకుంటే అక్కడ ఏం రాయబడుతుందో తెలిసిన, యోనాతాను దావీదు యందు బహు ఇష్టము కలిగిన వాడు అని చెప్పి రాయబడింది. యోనాతానుకున్నటువంటి మొట్టమొదటి అద్భుతమైన లక్షణం ఏంటంటే అతడు దావీదును ఎంతగానో ఇష్టపడ్డాడు. ఇంకొక విచిత్రమైన సంగతి నేను ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. యోనాతాను దావీదును ఇష్టపడే సమయానికి దావీదు ఎవరు అంటే ఆఫ్టర్ ఆల్ గొర్రెలు కాసుకొని అప్పుడే సైన్యములో చేర్చబడినటువంటి ఒక వ్యక్తి. అతని కుటుంబము ఎన్నికైన కుటుంబము కాదు, అంత పెద్ద గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కూడా కాదు దావీదు. ఈ యోనాతాను గారు చూడగలిగితే అతనేమో సాక్షాత్తు రాజుగారు కుమారుడు, రాజకుమారుడు. అలాంటిది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యోనాతాను దావీదు యందు బహు ఇష్టము కలిగిన వాడుగా ఉన్నాడు. యోనాతాను లక్షణాలు, దావీదును ఇష్టపడిన విషయాలు నేను మీతో పంచుకునే ముందు మరొక మాట కూడా మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ఏమిటా మాట అంటే, ఈ మాటలు లేదా ఈ వాక్యం విన్నంతసేపు కూడా మీరు దావీదు స్థానములో దేవుణ్ణి, యోనాతాను స్థలములో నిన్ను నన్ను పెట్టుకోవాలని, మనల్ని మనం పెట్టుకోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డారా, యోనాతాను దావీదు యందు ఎంతో ఇష్టము కలిగిన వాడు కాబట్టి ఆ ఇష్టాన్ని అతడు గుర్తించి ఒకానొక దినాన సింహాసనం మీద కూర్చుంటున్నప్పుడు యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో ఎవరికైనా మేలు చేయడానికి, ఉపకారం చేయడానికి దావీదు నిర్ణయం తీసుకున్నాడు. ఈ యొక్క ఉదయకాలం మందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మీ ముందు పెడుతున్నటువంటి విషయం ఏంటో తెలిసిన, దావీదు దేవుడైతే యోనాతాను అనేటువంటి స్థానములో నీవు నేను ఉండగలిగితే, ఉంటే గనక మనము దేవుని యందు ఇష్టము కలిగిన వారంగా ఉన్నామా?
నిజంగా ఇష్టంగానే దేవుణ్ణి పూజిస్తున్నామా, ఆరాధిస్తున్నామా, ఘనపరుస్తున్నామా? ఆలోచన చేయండి. ఈరోజు ఇష్టం లేకుండానే చాలామంది ఆరాధన చేస్తున్నారు, ఇష్టం లేకుండానే దేవుని సన్నిధికి వెళ్తున్నారు, ఇష్టం లేకుండానే కానుకలు ఇస్తున్నారు, ఇష్టం లేకుండానే ప్రార్థనలో పాల్గొంటున్నారు. కానీ యోనాతాను అలాంటి వ్యక్తి కాదు. దావీదు అంటే అతడు ఎంతగానో ఇష్టపడినటువంటి వ్యక్తి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు కానీ నేను కానీ దేవుణ్ణి ఇష్టపడితే దేవుడు మనకు కానీ మన కుటుంబానికి కానీ ఉపకారం చేయడానికి, మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనాతాను దావీదు యందు బహు ఇష్టము కలిగిన వాడు కాబట్టి దావీదును బట్టి అతని కుటుంబము ఉపకారం పొందుకుంది. ఈరోజు నీవు కూడా దేవుని యందు ఇష్టము కలిగినటువంటి వ్యక్తివైతే నీవు కానీ నీ కుటుంబము కానీ నీ సంఘము కానీ దేవుని ఉపకారాలు అనుభవించేటువంటి స్థితిలో ఉంటామని దేవుని మాటలుగా తెలియచేస్తున్నాను. రెండో మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి సమూయేలు గ్రంథములో 20వ అధ్యాయము 4వ వచనంలో మరొక మంచి మాట రాయబడింది. ఏమిటంటే, యోనాతాను ఒకానొక దినాన దావీదుతో చెబుతున్న మాట ఏమిటో తెలిసిన అంటాడు, ఇదిగో నీవు ఏది చెబితే అది నేను చేస్తాను అంటున్నాడు. ఆ మాట చదవండి ఒక్కసారి. 20వ అధ్యాయము 4వ వచనములో, నీకు ఏమి తోచునో దానినే నేను నీ ఎడల జరిగించెదను. యోనాతాను గారు దావీదుతో చెబుతున్న మాట ఏమిటా మాట అంటే, నీకు ఏమి తోచునో అదే నేను నీ ఎడల జరిగించెదను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనాతానేమో రాజకుమారుడు, కానీ దావీదుతో అతడు చెబుతున్న మాట ఏమిటో తెలిసిన, నీకేమి తోచునో అది నీ ఎడల నేను జరిగిస్తాను. ఇంకొక మాటలో చెప్పాలంటే దాన్ని విశదీకరించి, నీ చిత్తాన్ని నేను జరిగిస్తానని చెప్పి, నీ చిత్తానికి నేను శిరము వంచుతానని చెప్పి యోనాతాను దావీదు దగ్గరకు వచ్చి మాట్లాడడం మనం చూడగలుగుతున్నాము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనాతాను కుటుంబము దావీదు ఉపకారానికి నోచుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు సింహాసనమందు కూర్చుండి ఉన్నప్పుడు యోనాతానును బట్టి నేను ఉపకారము చేస్తాను కుటుంబానికి అని చెప్పడానికి గల కారణం ఏంటో తెలిసిన, యోనాతాను దావీదు చిత్తాన్ని నెరవేర్చడానికి, దావీదుకు ఏది తోచుతుందో అది చేయడానికి ఇష్టపడిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. ఈరోజు యోనాతాను స్థానములో నీవు నేను ఉన్నానని చెప్పామే, దావీదు స్థానములో దేవుడు ఉన్నాడని చెప్పానే. అంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చిత్తాన్ని నీవు నేను నెరవేర్చగలిగితే నేను కానీ నీవు కానీ లేదా మనము కానీ లేదా మన సంఘము కానీ మన కుటుంబము కానీ దేవుని ఉపకారాలు మనము పొందుకుంటామని నూటికి నూరు పాలు నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మూడో మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి సమూయేలు గ్రంథములో రాయబడినటువంటి మాట 20వ అధ్యాయము 17వ వచనములో, అదే మాటలు మొదటి సమూయేలు గ్రంథములో 18వ అధ్యాయము మొదటి వచనంలో కూడా రాయబడిన సంగతి ఏంటో తెలిసిన, యోనాతానట దావీదును ప్రాణ స్నేహితునిగా ఎంపిక చేసుకున్నాడు, ప్రాణ స్నేహితునిగా అతన్ని ప్రేమించాడు అని చెప్పి వ్రాయబడింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. యోనాతాను స్థలములో నీవు నేను ఉన్నాం కదా, దావీదు స్థలములో దేవుడున్నాడు కదా. మనము దేవునిని ప్రాణ స్నేహితునిగా ప్రేమించగలుగుతున్నామా? స్నేహితుల మధ్య దాపరికాలు ఉండవు, అరమరికలు ఉండవు. హృదయపూర్వకంగా మనస్సు తెరిచి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. దావీదు హృదయము యోనాతాను హృదయముతో కలిసిపోయేను అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా వ్రాయబడింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయింది. అంతేకాదు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనాతాను దావీదును ఎలా ఎంచుకున్నాడు అంటే, ఎలా స్వీకరించాడు, ఎలా అంగీకరించాడంటే ఒక ప్రాణ స్నేహితునిగా అతనిని ప్రేమించాడు, అంగీకరించాడు. ఈరోజు నీవుగా నేనుగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిని ఒక ప్రాణ స్నేహితునిగా ఎంచుకోగలిగితే, ప్రాణ స్నేహితునిగా అతన్ని ప్రేమించగలిగితే, స్వీకరించగలిగితే, హృదయమందు అతన్ని దేవుణ్ణి ప్రాణ స్నేహితుడిగా స్థిరపరచుకోగలిగితే, ఆ రోజు దావీదు ఉపకారాన్ని యోనాతాను కుటుంబం ఎలాగా అంగీకరించిందో, స్వతంత్రించుకుందో, ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర నుంచి ఉపకారాలు మనం కూడా పొందుకుంటామని దేవుని మాటలుగా తెలియచేస్తున్నాను. మరొక మాట కూడా అదే మొదటి సమూయేలు గ్రంథములో 18వ అధ్యాయం 3వ వచనంలో రాయబడిన మాట. దావీదును యోనాతానేమో ప్రాణ స్నేహితునిగా భావించి ఎంచుకొని అతనితో ఒక నిబంధన చేసుకున్నాడు అని చెప్పి వ్రాయబడింది. దావీదు ఇష్టము కలిగిన వాడు మాత్రమే కాదు, దావీదు చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడిన వ్యక్తి మాత్రమే కాదు, ప్రాణ స్నేహితునిగా భావించడం మాత్రమే కాదు, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుతో ఒక నిబంధన చేసుకుంటున్నాడు. నిజమే, మనం కూడా దేవునితో నిబంధన చేసుకొనవలసిన వారమై ఉన్నాము. మనం ఎవరు అంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిబంధన జనులము, నిబంధన ప్రజల మనము. నిబంధన అంటే ఒక వడంబడిక, లేదా నా ప్రియమైన దేవుని ఒక అగ్రిమెంట్. దేవునితో ఒక నిబంధన మనము చేసుకుంటే గనక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఉపకారాల్ని మనం అనుభవించడానికి వీలు పడుతుంది. ఒక సమర్పణ, ఒక తీర్మానము, ఒక నిబంధన ప్రభుతో మనం కలిగి ఉన్నామా? ఒకసారి మనకు మనమే ప్రశ్నించుకుందాము. నిబంధన కలిగి ఉండాలి, నిబంధన కలిగి ఉండాలి. ఆ రోజు యోనాతాను దావీదుతో ఒక నిబంధన, ఒక ప్రమాణం చేసుకున్నాడు కాబట్టి ఆ యొక్క దినాల్లో నా ప్రియమైన దేవుని బిడ్డారా చేసుకున్నాడు. కాబట్టే యోనాతాను కుటుంబము దావీదు చేత గొప్ప ఆశీర్వాదాన్ని సంపాదించుకుంది. యోనాతాను తర్వాత తర్వాత చనిపోయినప్పటికీ, యుద్ధంలో మరణించినప్పటికీ అతని కుటుంబము దావీదు సింహాసనమందున్నప్పుడు అతని కుటుంబము అతని చేత గొప్ప ఉపకారాన్ని సంపాదించుకుంది. నా ప్రియమైన దేవుని బిడ్డ, నిజమే, గొర్రెల దొడ్డలో ఉన్నటువంటి దావీదు సింహాసనం మీద కూర్చున్నాడు, కానీ మర్చిపోలేదు. ఏమిటి మర్చిపోలేదంటే, నా యొక్క ఆ యొక్క బామర్దైనటువంటి లేదా సౌలు కుమారుడైనటువంటి రాజకుమారుడైనటువంటి యోనాతాను తన్ను ఎంతగా ఇష్టపడ్డాడు, తన చిత్తాన్ని ఎంతగా నెరవేర్చాడు, తనను ప్రాణ స్నేహితుడిగా ఎంతగా అంగీకరించాడు, తనతో తాను ఎంత నిబంధన చేసుకున్నాడో అవన్నీ మనస్సులో పెట్టుకొని, జ్ఞాపకమునకు పెట్టుకొని ఒకానొక దినాన్ని సింహాసనం మీద కూర్చొని వారికి మేలు చేయాలని, ఆ కుటుంబాన్ని ఆదరించాలని అతడు ఇష్టపడిన వ్యక్తిగా మనం చూడగలుగుతున్నాం. మరొక మాట కూడా మీకు చూపిస్తాను. మొదటి సమూయేలు గ్రంథములో 20వ అధ్యాయము 30వ వచనం చదువుకుంటే ఒక భయంకరమైన సంఘటన జరిగింది. యోనాతానేమో దావీదును ప్రేమిస్తుంటుంటే, యోనాతానేమో దావీదును ప్రాణ స్నేహితునిగా అంగీకరించి ఎంతో ఇష్టము కలిగిన వాడే, నిబంధన కలిగి జీవిస్తూ ఉంటుంటే, అతని తండ్రి అనగా సౌలు గారు యోనాతాన్ను పిలిచి అంటున్నాడు, ఆగడుగొట్టి దాని కొడుక అని చెప్పి సంబోధించి పిలుస్తున్నాడు. అంతకంటే భయంకరమైనటువంటి దుర్భాష మరొకటి ఉండదేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. బైబిల్లో అంత నీచమైన మాట మరి ఇంకెక్కడా ఎవరు ఎవరిని అనలేదేమో అని నాకు అనిపించింది. సొంత కొడుకుని, కడుపును పుట్టినటువంటి బిడ్డను ఆ యొక్క తండ్రి అయినటువంటి సౌలు గారు మాట్లాడుతున్నారు. అంటే ఏంటో తెలిసిన, నీ తల్లి బజారు మనిషి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. నీ తల్లి ఎవరితోనో తిరిగితే పుట్టినోడురా నువ్వు అని చెప్పి అంత గద్దించి లేదా అంత గట్టిగా మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాము. ఎందుకో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకో తెలుసా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుకు అండగా నిలిచాడు, దావీదు పక్షాన యోనాతాను నిలిచాడు. అందును బట్టి సొంత తండ్రి ద్వేషిస్తున్నాడు, తండ్రి ద్వేషిస్తున్నాడు. ఇంకొక మాట కూడా చెప్పాలి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తన కుమారుడితో ఏమంటున్నాడు తెలిసిన, ఒరే బుద్ధిహీనుడా, వాస్తవానికి దావీదు చచ్చిపోతే గనక, దావీదు లోకంలో లేకపోతే గనక నీ యొక్క రాజ్యం స్థిరపరచబడుతుంది. నా తర్వాత ఈ సింహాసనం మీద నీవు కూర్చోవాలి అంటే, ఇశ్రాయేలు నువ్వు ఏలుబడి చెయ్యాలి అంటే ఈ దావీదు భూలోకములో ఉండకూడదురా, నీకు ఆ విషయం అర్థం కావటం లేదు అన్నట్టుగా సౌలు మహారాజు మాట్లాడుతుంటే, యోనాతాను మాత్రము రాజ్యము కోసము, అధికారము కోసము, సింహాసనము కోసము ఆలోచించినటువంటి వ్యక్తి కాదు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాటలో చెప్పాలంటే తన స్థానాన్ని దావీదుకు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఆఫ్టర్ ఆల్ గొర్రెలు కాసుకునే దావీదును, సైన్యములో ఒక ఆఫ్టర్ ఆల్ సైనికుణ్ణి, రాజకుమారుడైనటువంటి యోనాతాను తన స్థానాన్ని, తన సింహాసాన్ని ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనాతాను చేసిన పని నీవు నేను చేయగలిగితే, అంటే మన స్థానమును ప్రభువుకి ఇవ్వగలిగితే దేవుని ఉపకారాలు మనం పొందుకుంటాము. అందుకే యోనాతాను కుటుంబానికి ఉపకారం చేయడానికి దావీదు ఇష్టపడ్డాడు. ఈరోజు నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని కూడా మరి దేవుడు మేలు చేయడానికి, కుటుంబం పట్ల దేవుడు ఉపకారం చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అంతేకాదు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే మొదటి సమూయేలు గ్రంథము 20 అధ్యాయము 34 వచనం చదువుకుంటే ఏం జరిగిందో తెలుసా నా ప్రియమైన దేవుని బిడ్డలారా? దావీదు భోజనపు బల్ల దగ్గర లేడు కాబట్టి, తన తండ్రి అయిన సౌలుకు భయపడి ఎక్కడికో పారిపోయాడు కాబట్టి, అందును బట్టి యోనాతాను దుఃఖాక్రాంతుడై అతడు ఉపవాసం ఉండి భోజనం మానివేశాడని చెప్పి రాయబడుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎంతగా ప్రేమించాడు అంటే, ఎంతగా ఇష్టపడ్డాడు అంటే, ఎంతగా నిబంధన చేసుకున్నాడంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అతడు ఉపవాసం ఉంటున్నాడు దావీదు కోసము. ఒక రాజకుమారుడై ఉండి ఆఫ్టర్ ఆల్ ఒక దావీదు కోసం అతడు ఉపవాసం ఉంటున్నాడు, ఉపవాసం ఉంటున్నాడు. ఈరోజు దేవుని కోసం నీ కడుపు కట్టుకుంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కోసం ఒక ఉపవాసము లేదా ఒక పూట ఉపవాసం నువ్వు ఉండగలిగితే దేవుని ఉపకారాన్ని ఒకానొక దినాన నీవు నేను సంపాదించుకుంటాము. పైన రాయబడినటువంటి మాటలు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యోనాతానట దావీదు చిత్తానుసారంగా జీవించడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు మనం కూడా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు ఒక సందర్భంలో ఒక మాట చెబుతాడు, దేవా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని మాట్లాడుతున్నాడు. దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకోగలుగుతున్నామా? ఇంకొక మాట రాయబడింది, యోహాను గారు పత్రిక రాస్తూ మొదటి పత్రికలో చెప్పిన మాట ఏంటో తెలిసిన, లోకమును దాని ఆశయు గతించిపోతాయి, కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుచునని చెప్పి వ్రాయబడింది. దేవుని చిత్తాన్ని జరిగిస్తే నీవు, నీ కుటుంబము, నీ సంఘము దేవుని ఉపకారాన్ని పొందుకుంటాయి. దేవుని ప్రాణ స్నేహితునిగా నువ్వు భావించుకుంటే నీవు, నీ యొక్క సంఘము, నీ కుటుంబము దేవుని ఉపకారాన్ని పొందుకుంటాయి. దేవుని యందు ఇష్టము కలిగిన వాడిగా నువ్వు ఉంటే, దేవుని యందు ప్రీతి కలిగిన వ్యక్తిగా మనము ఉండగలిగితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నుండి గొప్ప ఆశీర్వాదాన్ని, మేలును, ఉపకారాన్ని, సంతోషాన్ని అనుభవించడానికి వీలు పడుతుంది. నీవు కానీ నేను కానీ లేదా మనం అందరం దేవునితో ఒక నిబంధన చేసుకొని దేవుని సన్నిధిలో ఒక తీర్మానం చేసుకొని ఒక సమర్పణ కలిగి ఆయనతో ఒక బంధము కలిగి మనము జీవించగలిగితే ఆ దేవాతి దేవుని దగ్గర నుంచి గొప్ప ఆశీర్వాదాన్ని, ఉపకారాన్ని మనం పొందుకుంటాము. యోనాతాను దావీదు వలన, దావీదును బట్టి తన తండ్రి చేత, తన కుటుంబం చేత ద్వేషించబడిన వాడిగా నిందలు అనుభవించి ఎన్నో దుర్భాషలు అతని మీద వారందరూ పలికారు, చాలా తిట్లు తిట్టారు. అవన్నీ అతడు ఎందుకు భరించాడంటే దావీదు కోసము. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నెవరైనా నిందిస్తున్నారా? నీ మీద దుర్భాషలాడుతున్నారా? లేనిపోయిన అభాండాలు నీ మీద వేస్తున్నారా? నిందలు మోపుతున్నారా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుని కోసం నువ్వు సహించగలిగితే, వాటన్నిటిని నువ్వు మనస్సులో పెట్టుకోకుండా దేవుని చిత్తానికి నిన్ను నువ్వు అప్పగించుకోగలిగితే దేవుని సన్నిధిలో నుంచి నువ్వు ఉపకారాన్ని పొందుకుంటావు. సింహాసనం మీద కూర్చున్నటువంటి దావీదు రాజ్య పరిపాలన మొదలెట్టక ముందే అతడు చెబుతున్న మాట ఏమిటో తెలిసిన, యోనాతానును బట్టి సౌలు కుటుంబములో ఎవరికైనా నేను ఉపకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎవరైనా ఉన్నారా తీసుకురండి అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి అధిపతులతో అతను మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రభు యందు మనం ఇష్టము కలిగి ఉన్నామా? దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం అడుగులు ముందుకు వేస్తున్నామా? దేవునినే ప్రాణ స్నేహితునిగా ఎంచుకొని భావిస్తున్నామా? దేవునితో ఒక నిబంధన కలిగి ఉన్నామా? దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండగలుగుతున్నామా? మన స్థానములో దేవుణ్ణి ఉంచగలుగుతున్నామా? మన హృదయంలో ప్రభువుని దేవునిగా, ప్రభువుగా ప్రతిష్ఠించుకోగలుగుతున్నామా? ఆలోచన చేయండి. అలా చేయగలిగితే దేవుని సన్నిధిలో నుంచి 100కి 100 పాళ్ళు నీవైనా నేనైనా గొప్ప ఉపకారాన్ని, గొప్ప మేలును, గొప్ప సమాధానాన్ని, గొప్ప దీవెల్ని పొందుకుంటామని తెలియచేస్తూ దేవుని మాటలుగా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.